హాయ్ అండి, నేను మీ పావని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను రీసెంట్గా మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు bachalakura అనేది ఫ్రెష్గా కనిపించిందండి. అది తెచ్చుకున్నాను. దాంతో maggiga pulusu ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా బచ్చలాకు కాడలన్నీ తీసేసి పెద్ద పెద్ద ఆకులు మందంగా ఉండే చూసి తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఉడికితే సన్నగా అయిపోతుంది కాబట్టి చిన్న చిన్న ఆకులు అవుతాయండి. అందుకని పెద్ద ఆకులు తీసుకుంటాము ఎక్కువగా. నెక్స్ట్ ఆయిల్ వేసేసి పోపు వేసాం కదండి. పోపు వేసి బచ్చలాకు వేసేసిన తర్వాత అది ఉడికే లోపుగా పెరుగు తీసుకొని ఒక పావు కేజీ పెరుగు తీసుకున్నానండి. పావు కేజీ పెరుగులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక గ్లాస్ వాటర్ వేసి మంచిగా విస్క్ చేయండి. విస్కర్తో బీట్ చేస్తే ఏమవుతుందంటే ఇది శనగపిండి పెరుగులో గడ్డలు కట్టకుండా మంచిగా మిక్స్ అవుతుంది. అది మిక్స్ అయిన తర్వాత పక్కన పెట్టేసి మిక్సీ జార్లో శనగపప్పు, కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు వేసి మంచిగా మెత్తని పేస్ట్ గ్రైండ్ చేయండి. చేసిన తర్వాత ఇదిగోండి ఉప్పు వేసాను కదా, ఉప్పు వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసేయండి. ఇది మాత్రం ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ఎక్కువగా ఎప్పుడూ చేస్తూనే ఉంటాము. ఇదిగో చూసారా, మెత్తటి పేస్ట్ అయిన తర్వాత మీ బచ్చలాకు అనేది ఉడుకుతుంది కదా, దాంట్లో వేసేసేయండి. దాంట్లో వేసేసి ముందుగానే మనం పెరుగులో శనగపిండి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ మాత్రం. మేమైతే రెగ్యులర్గా చేసుకుంటాం. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమే ఈ రెసిపీ. ఎప్పుడు బచ్చలా కనిపించినా ఎక్కడ కనిపించినా మేము తెచ్చుకొని చేసుకుంటామండి. ఇదిగో చూసారా, ఉప్పు పసుపు ఆల్రెడీ ఉప్పు కొంచెం వేస్తాం కాబట్టి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని కావాలంటే మీకు తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు మళ్ళీ మనము. ఎందుకంటే ఎక్కువైందనుకో ఏం చేయలేమండి, తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కదా. అందుకోసమని ఉప్పు తక్కువగా వేసుకొని చూస్తుంటాను ఎప్పుడైనా సరే నేను. ఇలా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి, బాగుంటుంది. ఇదిగో చూసారా, ఇలా ఉడకాలండి. ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుంటుందండి. ఇది శనగపిండి వేసి bachalakura వేసాం కదా, ఆ మసాలాలన్నీ వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇది 10 నిమిషాలు ఒక ఉడికించిన తర్వాత సన్నగా తురిగిన కొత్తిమీర వేసేసి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత బంద్ చేయడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే ఇంకా అంతేనండి. సింపుల్ రెసిపీ ఇది. ఇది గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మంచిగా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళైతే యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు, ఎప్పుడు ఆ వంట అవుతుందా తిందామా అన్నట్లుగా. చూసారా, మా ఇంట్లో అందరూ వెయిటింగ్ అండి దానికోసం అని. చాలా బాగుంటుంది రెసిపీ అనేది. మీరు ట్రై చేయండి, ఎలా ఉంటుంది అనేది ట్రై చేసి కామెంట్ చేయండి నాకు. ఇదిగో చూసారా, అన్నం కూడా ఎంత వేడిగా ఉందో, అయినా కూడా మేము ఆగలేక కలుపుతూనే ఉన్నాం. అలానే వేడి వేడి చేతులతో కలుపుతున్నాను నేను. చూడండి, చాలా కాలుతుంది రైస్ అయితే.
ఓకేనండి, ఇదేనండి రెసిపీ అనేది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Thank you అండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఓకేనండి, బాయ్. మరి ఉంటాను.